అనిల్ రెడ్డి కొడుకు పెళ్లిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలామందిని కలిశారు. మీరు అక్కడ ఈ విజువల్స్లో కూడా చూస్తుంటారు. కానీ ఒక వ్యక్తిని కలిసిన విజువల్ జస్ట్ 2 సెకండ్స్ మాత్రమే. ఎక్కువ మంది అది గమనించిన వాళ్ళు ఇదేంటి అనుకోని ఉంటారు. ఎవరయ్యా అంటే ఆయన మాగుంట శ్రీనివాసులు రెడ్డి. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గురించి బయట జరిగిన ప్రచారం ఏంటి, ఇక్కడ కనపడిన ఈ 2 సెకండ్లో వాళ్ళిద్దరి మధ్యన జరిగిన సంభాషణ ఏంటి? ఖచ్చితంగా ఇది రాజకీయాలకు సంబంధించిందే. ఎంత బంధుత్వం ఉన్నా సరే, లేదంటే దగ్గర మన రెడ్డే అని పిలుచుకున్నా సరే, బయట ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఎన్నికలకు ముందు జరిగిన ప్రచారంతో పోల్చుకున్నప్పుడు కనీసం మోహమోహాలు కూడా వీళ్ళిద్దరు చూసుకోరు అంటారు, అనుకుంటారు. గెలిచి చూపిస్తానంటున్నాడు కదా, పోనీ మనకెందుకు మాగుంటతో పనేంటి అని జగన్మోహన్ రెడ్డి అన్నట్టు, నా డబ్బులతో నా డబ్బంతా నాశనం చేసుకోలే, నీ పార్టీ కోసం నాశనం చేస్తే నేను ఇంకా డబ్బు తెచ్చి పెట్టాలా నీకు, చూస్తా నీ పార్టీ ఎలా గెలుస్తుందో చూస్తా అని ఈయన శపథం చేసినట్లు రకరకాల ప్రచారాలు సాగినాయి. చాలామంది నమ్ముంటారు, కొంతమంది నమ్మి ఉండరు. బట్ ఈ ఒక్క విజువల్ అంటే బొత్స సత్యనారాయణ మాజీ మంత్రి గారు నారా లోకేష్ని హైటీలో అంటే లోక్భవన్ అనబడి రాజ్భవన్లో గవర్నర్ గారు పిలిస్తే వెళ్తేనే ఆ విజువల్ చూసి ఏదో ఏదో అయిపోతుంది, జగన్మోహన్ రెడ్డి అలా అవుతాడు ఇలా అవుతాడు అనుకున్న వాళ్ళకి, మరి ఇప్పుడు కూటమి పెద్దలు ఏమవుతారు ఈ ఒక్క 2 సెకండ్ల విజువల్ చూస్తే? ఆలోచించాలిగా. అదనమాట విషయం.
கொஞ்சம் அப்படியே முன்னாடி முன்னாடி மூவ் பண்ணுங்க சார், மூவ் பண்ணுங்க.